మద్యానికి బానిసై ఇంట్లో రోజూ గొడవ పడుతున్న భర్తకు బుద్ధి చెప్పాలనుకుంది ఓ భార్య. అందుకు ఓ ప్లాన్ వేసింది. మామూలుగా భర్తపై చెయ్యి చేసుకుంటే చుట్టుపక్కల వారంతా నానా రచ్చ చేస్తారని భావించిన ఆ మహిళ తనకు దెయ్యం పట్టిందంటూ ఓ సీన్ క్రియేట్ చేసి భర్తకు బడితెపూజ చేసింది. భార్య తీరుకు బిత్తరపోయిన ఆ భర్త దెబ్బకు ఇంట్లోంచి బయటకు పరుగులు పెట్టాడు. ఈ ఘటన ఖమ్మం జిల్లాలో చోటు చేసుకుంది. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం విఎం బజార్ పంచాయతీలోని జంగాల కాలనీలో గంగారాం, లక్ష్మి అనే దంపతులు నివాసముంటున్నారు. గంగారాం మద్యానికి బానిస కావడంతో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే రెండు రోజుల క్రితం లక్ష్మి తనకు దెయ్యం పట్టిందంటూ పెద్ద పెద్దగా కేకలు వేసింది. అంతటితో ఆగకుండా ఇంట్లో పడుకున్న భర్త మీదకు దూసుకుపోయి అతడిని లేపి కూర్చోబెట్టింది. తర్వాత అతడి నోట్లో పాతగుడ్డలు కుక్కి కర్ర తీసుకుని చావబాదింది. గతంలో ఎన్నడూ లేని రీతిలో భార్య పెద్ద పెద్దగా అరుస్తూ తనను కట్టేసి బాదటంతో విపరీతంగా భయపడిన గంగారాం అరుస్తూ బయటకు పరుగులు పెట్టాడు. భార్య చేతిలో గాయపడిన గంగారాంను బంధువులు హాస్పిటల్కు తరలించి చికిత్స అందించారు. తర్వాత బంధువులంతా దాడికి కారణమేంటని లక్ష్మిని అడగగా తనకు దెయ్యం పట్టిందంటూ వింత వింతగా ప్రవర్తించింది. దాడి అనంతరం గంగారాం పోలీస్ స్టేషన్కు వెళ్లి జరిగిందంతా చెప్పాడు. తన భార్య ఉద్దేశపూర్వకంగానే తనను తీవ్రంగా కొట్టిందని వాపోయాడు. నోట్లో గుడ్డలు కుక్కి చేతులు వెనక్కి విరిచి కట్టి ఇనుపరాడుతో దాడికి పాల్పడిందని పోలీసుల వద్ద బోరుమన్నాడు. తాను అడిగిన డబ్బు ఇవ్వలేదనే కారణంతోనే భార్య కొడుకుతో కలిసి తన మీద దాడి చేసిందని, ఈ దాడిలో తన నాలుగు పక్కటెముకలు విరిగిపోయాయని కన్నీరు పెట్టుకున్నాడు. కాగా గంగారాం ఫిర్యాదు మేరకు లక్ష్మిపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే గంగారాంకు మెరుగైన చికిత్స కోసం బంధువులు అతడిని ఖమ్మం తరలించారు. ప్రస్తుతం గంగారాంకు చికిత్స కొనసాగుతోందని బంధువులు తెలిపారు.